ఫోటో వీడియో కూడా చెప్పి రైతుల మరి ఈరోజు ఏరువాక పున్నమి పండగ అంటే రైతుల పండగ. ఏరువాక పున్నం అంటే రైతులు ప్రతి ఒక్క రైతులు కొని రైతులు పొలాల పొలాన్ని సాగుబడి చేయడానికి ఈరోజు వర్షము ఈ సంవత్సరంలో వర్షం కూడా రైతులకు అనుకూలంగా ఉంది. రైతులు రైతాంగం దేశానికి ఎన్నుముక అంటారు కాబట్టి అలాంటి రైతాంగానికి లాగా రైతాంగాన్ని అన్ని విధాలా ఆదుకోవాలని రైతుల తరఫున కూడా మేము ఏపీ రైతు సంఘం తరఫున ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాము. రైతాంగము పచ్చగుంటేనే దేశం పచ్చగుంటుంది. అదే విధంగానే కూడా రైతుల దగ్గరికి వచ్చి ఈరోజు మనం రైతు సంఘం తరఫున, ఏపీ రైతు సంఘం తరఫున, భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున వచ్చినటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు కృష్ణ గారికి, రైతు సంఘం నాయకుడు అధ్యక్షుడు రాజు, వెంకటేశ్వర్లు, చిన్న మోటార్ సీనియర్ నాయకులు నాగరాజు, వెంకట్రాముడు. ఈరోజు రైతాంగం బాగుండాలంటే కూడా ప్రభుత్వం ఖచ్చితంగా అన్ని విధాలా చూ చూడాలని మేము ఏపీ రైతు సంఘం తరఫున ఇవాళ మేము తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు కృష్ణ గారు మాట్లాడుతున్నాం.
ఇవాళ ఆలోచన చేయడం లేదు. అయినా కూడా రైతు వ్యవసాయం పంట వచ్చినా, నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, ఎటువంటి బాధ వచ్చినా మళ్ళీ పోరాటం చేస్తున్నాడు, మళ్ళీ పంటలు పండించడానికి ముందుకు వస్తున్నాడు. రైతులకు వ్యవసాయం తప్ప మరొక దారి లేదు. మరి అటువంటి అటువంటి రైతులు మనం చూస్తూనే ఉన్నాం. చాలామంది రైతులు చాలా పెట్టుబడులు పెడుతున్నారు, పొలాలను బ్యాంకుల్లో పెడుతున్నారు, అధిక వడ్డీలు వస్తున్నాయి, బ్యాంకు వాళ్ళు రైతులు వేధిస్తున్నారు. మీరు ఆ సకాలంలో డబ్బులు చెల్లించకపోతే మీ పొలాలను జప్తు చేస్తామనేటటువంటి ఒక భయాందోళనకు గురి చేస్తున్నారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రైతులకు వ్యవసాయం అసలు చాలా ఇబ్బందికరంగా ఉంది. ధరలు పెరిగిపోయాయి, విత్తనాలు పెరిగిపోయాయి. రైతులు పండించాలంటే, పంట పండించాలంటే అనేక అవస్థలు పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అప్పుల బాధలు ఇవన్నీ తాళలేక చేతికొచ్చిన పంట తీసుకొచ్చే లోపల ధరలు పడిపోతున్నాయి. ఇక గత్యంతరం లేక చాలా మంది రైతులు బ్రతకలేక, బిడ్డలను చదివించుకోలేక, భార్య పిల్లల్ని బతికించుకోలేక చాలా మంది ఆత్మహత్యలకు గురవుతున్నారు, మనోవేదనకు గురవుతున్నారు. అందుకేస అందుకోసమే మేము ఒకటి చెప్తున్నాం, భారత కమ్యూనిస్ట్ పార్టీ అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అయితేనేమి రైతుల పక్షాన నిలబడుతుంది. రైతుల కోసం ఎన్నో పోరాటాలు కొనసాగించింది. ఈ పండుగ సందర్భంగా మేము రైతులకు, రైతు సోదరులకు, రైతు కార్మికులకు మేము ఈ శుభదినం ముందర తెలియజేసేది ఏమంటే, మీరెవరు ఆధారపడకండి, మీకు అండగా మేమున్నాము. ఈ దేశంలో పరిపాలన కొనసాగిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని మెడలు వంచుతాం, మీ అండగా నిలబడతాం. మీకు ఖచ్చితంగా నా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఖచ్చితంగా మంచి విత్తనాలైనటువంటి నకిలీ విత్తనాలు కాకుండా మంచి విత్తనాలు ఇవ్వాలా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలా. రైతులకు సకాలంలో అన్ని విధాలుగా ఆదుకోవాలా, రైతుల రుణాలను రద్దు చేయాలా, రైతులను కష్టపడే రైతులను ముందుగా మనం చూడాలా, వాళ్ళే మన దేవుళ్ళు, వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి ఇటువంటి మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి ఈ సిపిఐ మండల కార్యదర్శి రాజు గారికి, మరి అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి రైతు సోదరులకు, సిపిఐ పట్టణ నాయకులు మధుర గారికి, మరి అలాగే తిమ్మప్ప గారికి, మన నాగరాజు గారికి, రైతు సంఘం సెక్రటరీ రాజు గారికి, చిన్న గారికి, మరి అలాగే పెద్ద మనిషి వెంకటరాముడు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులకు అందరికి కూడా ఇవాళ ఈ ఏరువాక పున్నమి సందర్భంగా అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వర్ధిల్లాలి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. పోరాడతాం, పోరాడతాం రైతుల కోసం, పోరాడతాం, పోరాడతాం రైతుల కోసం.
జిల్లా కార్యదర్శి ఇప్పుడు కృష్ణారావు గారు మాట్లాడినట్టు ఆయన ప్రత్యేకంగా రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, రైతుకి ఖచ్చితంగా పింఛన్ సౌకర్యం ఖచ్చితంగా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఖచ్చితంగా రైతాంగాన్ని చేసే రైతుకి, ప్రతి ఒక్క రైతుకి పింఛన్ సౌకర్యం ఖచ్చితంగా కల్పించాలని కేంద్ర ప్రభుత్వం కానీ, ఇక్కడ రాష్ట్ర కొత్త ప్రభుత్వం కానీ, టీడీ ప్రభుత్వం కానీ ఖచ్చితంగా రైతాంగాన్ని గుర్తించి యాభై సంవత్సరాలకి ఇట్లా పింఛన్ ఇస్తున్నారు. యాభై సంవత్సరాలకే ఖచ్చితంగా రైతాంగానికి పింఛన్ సౌకర్యం కల్పించాలని మీ ఏపీ రైతు సంఘం తరఫున ఈరోజు ఈ ఏరువాక పున్నం సదంగా రైతాంగం తరఫున కూడా మేము మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా రాష్ట్రంలో మెడలు వంచి ఖచ్చితంగా రైతు సంఘానికి పింఛన్ సౌకర్యం కల్పించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేము ఈరోజు ఏపీ రైతు సంఘం తరఫున అడుగుతున్నాం.